Praise the lord. ఈ దినము దేవుని వాగ్దానము, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పదో వచనము. ప్రియులారా, దేవుని బిడ్డలారా, సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించే దేవుడు. ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేసినటువంటి దేవుడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఆయన నీతిని ఆయన రాజ్యమును మొట్టమొదట వెతకమని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. నీ జీవితంలో మనుషుల ద్వారా ఎదుర్కొన్నటువంటి ఆటంకాలు, అభ్యంతరాలు, శోధనలు, సమస్యలు, కన్నీరు, కష్టాలు, నష్టాలు, మనుషులైతే మీకు ఆ విధంగా నష్టపరిచారు. కానీ మీరు దేవుడిని ఆశ్రయించినట్లయితే ఆయన మీకు ఏ కొదువ ఏలేమి రానియడు. ప్రతి అవసరము క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములో ఆయన మీకు తీరుస్తాడు. ఆయనను ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు, వాడు బ్రతుకుతాడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి.